Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే మహాలక్ష్మి త్రిలోక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. త్రిలోక్ అక్కడికి వచ్చేసి, ఏంటి మేడం అర్జెంటుగా కలవాలి అన్నారు అని అడుగుతాడు. నీతో చిన్న పని పడింది అని అని మహాలక్ష్మి అనగానే, సదా మీ సేవలో మేడం, ఏం చేయమంటారో చెప్పండి. ఆ సుమతిని మళ్ళీ అరెస్ట్ చేయించాలా, ఇంకేదైనా కేసులో తనని లోపలికి పంపించాలా అని త్రిలోక్ అడుగుతాడు. ఈసారి ప్లాన్ మీది కాదు నాది, నేను చెప్పినట్టుగా చేయండి అని చెప్పి కారు దగ్గరికి వెళ్లి లోపల నుంచి ఒక మ్యాప్ని తీసుకుని వస్తుంది. ఏదో ప్లాన్ అని చెప్పి రోడ్ మ్యాప్ తీశారేంటి మేడం అని త్రిలోక్ డౌట్గా అడిగేసరికి, ఇది మ్యాప్ కాదు, ఇది పక్కా ప్లాన్, బ్రహ్మాస్త్రం. రేపు బిజినెస్ అని చెప్పేసి నేను బెంగళూరు బయలుదేరుతాను. సిటీ దాటి కొంత దూరం వెళ్ళాక ఇక్కడ కొండలు లోనలు ఉంటాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో నేను కాసేపు నా కార్ని ఆపుతాను. అటు ఇటు ఎవ్వరూ లేని టైం చూసి నా కార్ని లోయలోకి తోసేస్తాను. కారు బ్లాస్ట్ అయిపోతుంది అని మహాలక్ష్మి అనగానే త్రిలోక్ పగలబడి నవ్వి, అలా మీ పాత కార్ని పాడు చేసేసి బ్లాస్ట్ చేసి కొత్త కార్ని ఇన్సూరెన్స్లో తీసుకోబోతున్నారా మేడం అని అడిగేసరికి మహాలక్ష్మికి కోపం వస్తుంది. ప్లాన్ బాగుంది, కానీ ఇందులో నేను చేయాల్సిందేముంది మేడం అని చూడగానే మహాలక్ష్మి కోపంగా చూసేసరికి, అంటే ప్లాన్ ఇది కాదా మేడం అని తడబడుతూ త్రిలోక్ అడుగుతాడు. ఆఫ్టర్ ఆల్ ఒక కొత్త కారు కోసం నేను ఇలా చేస్తానా అని మహాలక్ష్మి అనగానే, సారీ మేడం, సుమతిని ఇరికించడానికి అని చెప్పారు కదా, మర్చిపోయాను అని త్రిలోక్ అంటాడు. బ్లాస్ట్ అయిన ఆ కారులో నేనున్నానని చెప్పి మీరు సుమతిని అరెస్ట్ చేయాలి. తను కావాలనే ఈ యాక్సిడెంట్ చేయించి నన్ను చంపేసింది అని మీరు అందరినీ నమ్మించాలి. అది జైలుకి వెళ్లే వరకు నేను అజ్ఞాతంలో ఉంటాను అని మహాలక్ష్మి అనగానే, సూపర్ ప్లాన్ మేడం, కానీ సుమతియే ఈ యాక్సిడెంట్ చేయించింది అనడానికి ప్రూఫ్ ఏంటి మేడం అని త్రిలోక్ అనగానే, అది నన్నే చంపేస్తా అని బ్లాక్మెయిల్ చేసింది, ఆ వీడియో నా దగ్గరుంది అని మహాలక్ష్మి తన ఫోన్లో నుంచి వీడియో మొత్తం త్రిలోక్కి చూపిస్తుంది. Excellent madam, perfect plan, ఈ ప్రూఫ్ సరిపోతుంది. సుమతియే మిమ్మల్ని కావాలని యాక్సిడెంట్ చేసిందని చెప్పేసి తనని జైలుకి పంపించేస్తాను మేడం అని త్రిలోక్ అనగానే, సో నీకు ప్లాన్ అర్థమైంది కదా, నేను రేపు బెంగళూరు వెళ్తున్నట్టు వెళ్ళి అక్కడ కార్ యాక్సిడెంట్ అయినట్టుగా డ్రామా ఆడుతాను. ఆ యాక్సిడెంట్ తనే చేయించింది అని మీరు సుమతిని ఖచ్చితంగా ఇరికించాలి. ఆల్రెడీ సుమతిని చంపిన కేసులో అది శిక్షను అనుభవించాల్సింది. ఇప్పుడు నన్ను కూడా చంపింది అన్న కేసు కూడా యాడ్ అయ్యింది అంటే దానికి ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. ఆ శిక్షను మీరే వేయించాలి అని మహాలక్ష్మి అనగానే, ఉరిశిక్ష వేయిస్తే మీకేమైనా ప్రాబ్లమా మేడం అని త్రిలోక్ అంటాడు. అది చస్తే నాకే బెటర్, అక్కడితో ప్రాబ్లం క్లోజ్ అయిపోతుంది. రేపే నేను నా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నాను. తన టార్చర్ నాకు రేపటితో తీరిపోవాలి, మళ్ళీ అది తిరిగి నా కంటికి కనిపించకూడదు అని మహాలక్ష్మి అనగానే, షూర్ మేడం, రేపు మీరు బయలుదేరే ముందు ఒక్కసారి నాకు కాల్ చేయండి, మిగిలిందంతా నేను చూసుకుంటాను, వస్తాను మేడం అని చెప్పి త్రిలోక్ వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి అందరికీ నా బెంగళూరు ట్రిప్ గురించి చెప్పాలి అని అనుకుంటూ మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక అందర్నీ హాల్లోకి పిలుస్తుంది. ఏంటి చెల్లాయ్, అందర్నీ పిలిచి ఏదో మాట్లాడాలి అని చెప్పావు, మళ్ళీ ఏదైనా వ్రతం చేసుకుంటున్నావా అని చలపతి అడుగుతాడు. సీత సుమతి ఇద్దరు తమలో తాము నవ్వుకుంటూ ఉంటారు. అయినా నీకు ఈ పెండ్లి రోజులు వ్రతాలు అచ్చి రావడం లేదు చెల్లాయ్, వీటి గురించి నువ్వు ఆలోచించడం మానేస్తే మంచిది అని చలపతి అంటాడు. ఆపుతావా అన్నయ్య, రేపు నేను ఒక రేపు నేను ఒక ఇంపార్టెంట్ డీలింగ్ కోసం బెంగళూరు వెళ్తున్నాను, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని మహాలక్ష్మి అనగానే, ఏది ఆ కుమారస్వామి వాళ్ళ డీలింగా అని జన అడుగుతాడు. కాదు జన, ఇది కొత్త డీలింగ్ అని మహాలక్ష్మి అనగానే, మాకు తెలియకుండా మీరెప్పుడు డీలింగ్ చేస్తున్నారు పిన్ని అని రామ్ అడుగుతాడు. అంటే అది ఓకే అయిన తర్వాత మీ అందర్నీ సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను, వాళ్ళు హైదరాబాద్ వస్తారేమో అని అనుకుంటే నన్నే బెంగళూరు రమ్మంటున్నారు, సో నేనొక్కదాన్ని వెళ్ళేసొస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ముఖ్యమైన డీలింగ్ అంటున్నారు, మరి మీరొక్కరే వెళ్ళడం ఎందుకత్తయ్యా, రామ్ మామనో జనా మామనో తీసుకొని వెళ్ళొచ్చు కదా అని సీత అంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇది ఆఫీస్ విషయం, ఆఫీస్ విషయంలో నిన్ను ఇన్వాల్వ్ అవ్వొద్దని చెప్పాను కదా అని మహాలక్ష్మి అంటుంది. మీరు అంత దూరం ఒంటరిగా వెళ్లడం సేఫ్ కాదని సీత చెప్తుందండి అని సుమతి అనగానే, మీరు సీతకి తోడుగా ఉన్నట్టు మహాలక్ష్మికి ఒక తోడు అవసరం లేదు విద్యాదేవి టీచర్ గారు అని అర్చన వెటకారంగా అంటుంది. మహాలక్ష్మి వదిన ఏమైనా చిన్నపిల్ల అనుకుంటున్నారా ఏంటి, అన్ని జాగ్రత్తలు చెప్తున్నారు అని గిరి అంటాడు. మహాలక్ష్మి మంచి గురించే కదా చెప్తున్నారు, మీరెందుకలా మాట్లాడుతున్నారు అని చలపతి అనగానే, వాళ్ళు మాకు చెడు చేయకుంటే చాలు, మంచి చేయాల్సిన అవసరం లేదు, అయినా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. జనాగిరి రామ్లకు ఇక్కడ ఆఫీస్ పనులున్నాయి, అందరం వెళితే ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి అని మహాలక్ష్మి అనగానే, అవునవును ఇక్కడ మాకు టెండర్ పనులున్నాయి కదా, అవి చూడాలి అని జన అంటాడు. నానా నేను బాబాయ్ కలిసి ఆ టెండర్ పనులన్నీ పూర్తి చేస్తాంలే పిన్ని, మీరొక్కరు వెళ్ళిరండి అని రామ్ కూడా సపోర్ట్ చేస్తాడు. అయినా ఇంత సడన్ గా బిజినెస్ ట్రిప్ ఏంటి అని సీత అనేసరికి, బిజినెస్ ట్రిప్ అంటే ఇలా సడన్ గానే ఉంటాయి సీత, ఏదో ఒకటి రెండు రోజులు నువ్వు ఆఫీస్కి వెళ్ళినంత మాత్రాన అన్నీ నీకే తెలుసన్నట్టు మాట్లాడకు అని గిరి అంటాడు. ఆ ఒకటి రెండు రోజుల్లోనే సీత ఆఫీస్లో భూకంపం సృష్టించిందని మర్చిపోకు బావా అని చలపతి అంటాడు.
ఫ్లైట్ టికెట్స్ అవి బుక్ చేసుకున్నావా మహా అని జన అడగగానే, ఫ్లైట్లో కాదు జన, నేను బై కార్ రోడ్ ప్రయాణం చేయాలనుకుంటున్నాను అని మహాలక్ష్మి అంటుంది. రోడ్ జర్నీ అంటే లేట్ అయిపోతుంది కదా పిన్ని, ఫ్లైట్లో వెళ్ళొచ్చు కదా అని రామ్ అంటాడు. అయినా అంత పెద్ద బిజినెస్ డీల్కి కార్లో వెళ్ళడం ఏంటి అని సీత వెటకారంగా అనేసరికి మహాలక్ష్మి కోపంతో లేచి, ప్రతి దానికి నీ వెటకారపు మాటలేంటి సీత, ఫ్లైట్లో వెళ్తే టైం సేవ్ అవుతుంది అన్న విషయం నాకు తెలియదా అని కోపంగా అడుగుతుంది. మరి అలా తెలిసినప్పుడు అంత దూరం రోడ్ జర్నీలో ఎందుకు వెళ్తున్నారు, అది సేఫ్ కూడా కాదు కదా అని సుమతి అడుగుతుంది. నా సేఫ్టీ గురించి మీకెందుకు అంత కంగారు అని మహాలక్ష్మి కోపంగా అడిగేసరికి, అంటే నువ్వు ఇంత గొప్ప బిజినెస్ ఉమెన్వి కదా, ఫ్లైట్లో తప్ప రోడ్లో వెళ్ళవు అని వాళ్ళ ఉద్దేశం చెల్లాయ్ అని చలపతి అనేసరికి, ఎవరి ఉద్దేశం కోసమో నేను రూట్ మ్యాప్ని ఎవరితోనూ షేర్ చేసుకోను. బెంగళూరుకి వెళ్లే రూట్లో అనంతపురంలో మధ్య మధ్యలో నాకు చిన్న చిన్న పనులున్నాయి, అవన్నీ పూర్తి చేసుకుని వెళ్ళాలి అని మహాలక్ష్మి అనగానే, మరి స్టేయింగ్ ఎక్కడ మహా అని జన అడుగుతాడు. మన ఆఫీస్ గెస్ట్ హౌస్ లోనే జన, ఆల్రెడీ అక్కడ మేనేజర్ కి ఫోన్ చేసి నేను అక్కడికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేశాను. రేపు పొద్దున్నే బయలుదేరి పని చూసుకుని వీలైనంత తొందరగా నేను రిటర్న్ అయిపోతాను. సరే ఇక నేను రూమ్ లోకి వెళ్తాను, పొద్దున్నే కదా బయలుదేరేది, ప్యాకింగ్ అవన్నీ చాలా పనులున్నాయి అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. సీత సుమతి మాత్రం అక్కడే నిలబడతారు. ఇంత సడన్ గా బెంగళూరు ట్రిప్ ఏంటి, సంథింగ్ రాంగ్ అని ఇద్దరు కూడా ఆలోచనలో పడిపోతారు. నెక్స్ట్ సీన్ లో నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ కూడా హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. మహాలక్ష్మి లగేజ్ బ్యాగ్ పట్టుకుని పైనుంచి కిందికి వస్తుంది. వెళ్ళొస్తాను జన అని చెప్పగానే క్షేమంగా వెళ్ళి లాభంగా రా మహా అని అంటాడు. మహా, నా పెండ్లైనప్పటి నుంచి నిన్ను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేదు, ఇప్పుడు నువ్వు వెళ్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని అర్చన అనేసరికి, అంత భయపడేది ఎందుకు చెల్లాయ్, నువ్వు కూడా మహాలక్ష్మితో పాటు వెళ్ళొచ్చు కదా అని చలపతి వెటకారంగా అంటాడు. నేనేమి పేరెంటానికి వెళ్ళడం లేదన్నయ్యా, అర్చనని వెంటబెట్టుకుని వెళ్ళడానికి బిజినెస్ ట్రిప్ కోసం వెళ్తున్నాను అని మహాలక్ష్మి అనగానే, ఏంటో ఈ సడన్ ప్రయాణం అని సీత అనగానే, బిజినెస్ పనులన్నీ ఇలాగే ఉంటాయని నీకు రాత్రే చెప్పాను కదా సీత, ఆల్ the best పిన్ని అని రామ్ అంటాడు. గిరి కూడా ఆల్ the best చెప్తాడు. ఓకే, నే బిజినెస్ డీల్ని కంప్లీట్గా సక్సెస్ చేసుకొని రండి వదినా అని గిరి అనగానే, నేను ఏ బిజినెస్ నైనా సరే ఎప్పుడైనా సక్సెసే చేస్తానని నీకు తెలుసు కదా గిరి, నేను ఇక్కడ లేను అని చెప్పేసి మీరు ఆఫీస్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యకండి, నేను తిరిగొచ్చేసరికి ఈ టెండర్ పనులన్నీ మీరు పూర్తి చేసేసేయాలి అని మహాలక్ష్మి అనగానే, అలాగే పిన్ని, నేను నాన్న బాబాయ్ ముగ్గురం కలిసి ఆ పనులన్నీ పూర్తి చేస్తాం అని రామ్ మాటిస్తాడు. అవును, ఇంతకీ విద్యాదేవి గారెక్కడా అని చెప్పేసి విద్యాదేవి గారు విద్యాదేవి గారు అని మహాలక్ష్మి అరిచేసరికి సుమతి బయటికి వస్తుంది.
మీతో నేను వెళ్లే ముందు ఒక మాట చెప్పాలి. నేనిప్పుడు బయలుదేరుతున్నాను. మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి మీకు నాకు మధ్య మనస్పర్ధలు ఏర్పడుతూనే ఉన్నాయి. నైట్ నేను ఆలోచిస్తే అర్థమయ్యింది, మీతో ఇలా ఎప్పుడు పడితే అప్పుడు గొడవ పడడం మంచిది కాదు అని నాకు అర్థమయ్యింది అని మహాలక్ష్మి అనగానే, అలా ఎందుకు అనిపించిందో అని సీత వెటకారంగా అడుగుతుంది. అంతా నీ వల్లే సీత. అప్పట్లో మనం వేసుకున్న సరదా పందెం వల్ల విద్యాదేవి గారు నీకు డాన్స్ నేర్పించడానికి మన ఇంటికొచ్చారు. నీ టీచర్గా ఈవిడ్ని అందరం గౌరవించాం. కానీ నువ్వు సడన్ గా ఈవిడే సుమతి అని గట్టిగా వాదించావు. అప్పటి నుంచే మనకి గొడవలు స్టార్ట్ అయ్యాయి. విద్యాదేవి గారు, సీత చిన్నపిల్ల, తన మాటలేవి పట్టించుకోకండి. మీరంటే నాకు అస్సలు కోపం లేదు. లైఫ్లో ఎన్నో చూసి మీరు ఈ స్థాయికి వచ్చుంటారు. ఈ వయసులో మనం ఇలా గొడవ పడడం మనకెవ్వరికీ మంచిది కాదు. ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపోండి. ఇక పైన మీరు మేము కలిసే ఉంటాం. మీరు మాతో పాటే ఈ ఇంట్లోనే కలిసి ఉంటారు అని మహాలక్ష్మి అంటూ ఉంటే సీత మాత్రం వెటకారంగా చూస్తూ ఉంటుంది. అర్చన మాత్రం మనసులో అసలు ఎందుకు మహాలక్ష్మి ఇంత మంచిగా సుమతి అక్కతో మాట్లాడుతుంది అని డౌట్గా చూస్తూ ఉంటుంది. నీతో నేను ఇలా మంచిగా మాట్లాడడానికి ఒక కారణం ఉంది సుమతి. రేపు నేను యాక్సిడెంట్ అయ్యి చనిపోయాను అని తెలిసాక ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను అసహించుకోవాలి. దానికోసమే ఇప్పుడు నేను ఇంత మంచిగా నీతో మాట్లాడుతున్నాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను నిన్ను క్షమించేశానని, అసలు నీపై నాకు కోపం లేదు అని వాళ్ళు నమ్మాలి. కానీ నువ్వు మాత్రం మానలే మారలేదని, నా మీద పగబట్టి నన్ను యాక్సిడెంట్ చేసి చంపించావు అని నిన్ను ఇంట్లో వాళ్ళందరూ ద్వేషిస్తారు. అప్పుడు నువ్వు చిన్నబుచ్చుకుంటావు, జైలుకి వెళ్ళిపోతావు. అదే నా ప్లాన్ అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఇంత మంచిగా మాట్లాడుతుంది అంటే దాని వెనకాల ఏదో పెద్ద కుట్రే ఉండి ఉంటుంది అని సీత ఆలోచనలో పడుతుంది. నువ్వు ఇంత మంచిగా మాట్లాడుతూ ఉంటే నా చెవులను నేనే నమ్మలేకపోతున్నాను చెల్లాయ్ అని చలపతి అనగానే, పిన్ని ఎప్పుడు మంచిదే బాబాయ్, మీరందరే పిన్నిని తప్పుగా అర్థం చేసుకుంటారు అని రామంటాడు. వీళ్ళందరూ ఎప్పుడు నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటారే తప్పుగానే అర్థం చేసుకుంటారులే రామ్, నువ్వు ఆ విషయాన్ని వదిలేయ్. నేనిక బయలుదేరుతాను, వెళ్ళొస్తాను విద్యాదేవి గారు, ఇల్లు జాగ్రత్త అని మహాలక్ష్మి అనేసరికి సుమతి షాక్తో తల ఊపుతూ ఉంటుంది. డ్రైవర్ని కూడా తీసుకెళ్లట్లేదు మహా, డ్రైవింగ్ జాగ్రత్త అని ఆనందంతో జన అంటూ ఉంటే, don't worry జన, నేను డ్రైవింగ్లో పర్ఫెక్ట్ అని నీకు తెలుసు కదా, బాయ్ అని చెప్పి మహాలక్ష్మి బెంగళూరు బయలుదేరుతుంది. డ్రైవింగ్ చేస్తున్న మహాలక్ష్మికి త్రిలోక్ నుంచి ఫోన్ వస్తుంది. చెప్పండి సిఐ గారు అనగానే బయలుదేరారా మేడం అని అడుగుతాడు.
ఆల్రెడీ బయలుదేరాను, సిటీ అవుట్స్కట్ కూడా దాటేశాను, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఘాట్ రోడ్ని చేరుకుంటాను అని మహాలక్ష్మి అనగానే మీరు చాలా ఫాస్ట్గా ఉన్నారు మేడం అని త్రిలోక్ అంటాడు. ఘాట్ రోడ్ రీచ్ అవ్వగానే నా ప్లాన్ని నేను అమలు చేస్తాను, మీరు రెడీగా ఉండండి అని మహాలక్ష్మి అనగానే అంతా మీరు చెప్పినట్టే చేస్తాను మేడం, మీరు మీ కార్ లోయలో పడేయగానే నేను మీ ఇంటికి వెళ్ళి ఆ సుమతిని అరెస్ట్ చేస్తాను, జైలుకి పంపిస్తాను అని త్రిలోక్ అనగానే నిజంగా నేను చెప్పినట్టే అంతా జరగాలి, ప్లాన్లో ఏ చేంజ్ ఉండకూడదు అని మహాలక్ష్మి అనగానే మీ ప్లాన్ యాజ్ it is గా అమలు జరుగుతుంది మేడం, కాకపోతే మీరు జాగ్రత్త, కారుని లోయలోకి తోసేటప్పుడు మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి, పొరపాటున మీరు కూడా లోయలోకి జారి పడితే ప్రమాదం అని త్రిలోక్ అనగానే నేను జాగ్రత్తలు తీసుకుంటాను, నా కేర్ నేను చూసుకుంటానులేండి అని మహాలక్ష్మి అనగానే ఓకే మేడం, అరగంటలో నేను రంగంలోకి దూకుతాను, మీ ప్లాన్ కి ఆల్ the best అని చెప్పి త్రిలోక్ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు సుమతి కారుని నేనే యాక్సిడెంట్ చేయించాను, కానీ కాసేపట్లో నా కారుని ఆ సుమతి యాక్సిడెంట్ చేసి చంపేసింది అని అందరూ నమ్మేలా చేస్తాను, సుమతిని జైలుకి పంపిస్తాను అని మహాలక్ష్మి నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఏంటో అసలు ఈ డబ్బున్నోలు, అసలు బ్రెయినే ఉండదు, డబ్బైతే ఉంటుంది గాని కొంచెం కూడా తెలివి ఉండదు. ఆ సుమతిని ఏదో కేసు పెట్టి లోపలికి పంపించే బదులు ఇంత ప్లాన్ చేసింది అని త్రిలోక్ మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో రామ్, జన, గిరి అందరూ ఫ్యామిలీ మెంబర్స్ హాల్లో కూర్చొని ఉంటారు. టెండర్ కోటేషన్ ఇదే ఫైనలా నాన్న అని రామ్ అనగానే అదే ఫైనల్ అని మహాలక్ష్మి చెప్పింది అని జన అంటాడు. ఎందుకైనా మంచిదన్నయ్య, ఒక్కసారి ఆ కొటేషన్ గురించి ఫైనల్ గా వదినను కన్ఫర్మ్ చేసుకుంటే మంచిది, లేదంటే తర్వాత మనం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అని గిరి అంటాడు. ఆ అడగండి, లేదంటే టెండర్ వేశాక నాకెందుకు చెప్పలేదు అని మహాలక్ష్మి కోప్పడుతుందో ఏంటో అని చలపతి అనగానే ఇప్పుడు మహా జర్నీలో ఉంటుంది, తను ఫోన్ చేస్తే డిస్టర్బెన్స్ గా ఫీల్ అవుతుందో ఏమో, కాసేపట్లో తను బెంగళూరు చేరుకుంటుంది కదా, తనే ఫోన్ చేస్తుందిలే అని అర్చన అంటుంది. అంత టైం లేదు పిన్ని, ఈ టెండర్ కొటేషన్ ఈ రోజు రాత్రికల్లా మనం ఫినిష్ చేసేసేయాలి, మనం ఇప్పుడే కన్ఫర్మ్ చేసుకోవాలి అని రామ్ అనగానే ఒకసారి మీ పిన్నికి ఫోన్ చేయి అని జన అంటాడు. అప్పుడు అక్కడ మహాలక్ష్మిని చూపిస్తారు. సుమతి చాప్టర్ ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది, నా ప్లాన్తో తను జైలుకు వెళ్లాల్సిందే అని మనసులో అనుకుంటూ మహాలక్ష్మి ఫోన్ ని స్విచ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తుంది. రామ్ ఫోన్ చేయగానే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. పిన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని రామ్ అనగానే సీత, సుమతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఇద్దరు ఒకరి ముఖాలనొకరు చూసుకుంటారు. అయినా జర్నీలో ఉంది కాబట్టి సిగ్నల్స్ లేకపోతే not reachable అని రావాలి, కానీ స్విచ్ ఆఫ్ అని రావడం ఏంటి అని జన డౌట్ ని క్రియేట్ చేస్తాడు. అవును కదా, మరి మహాలక్ష్మి అత్తయ్య ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసింది? కావాలనే స్విచ్ ఆఫ్ చేసిందేమో అని సీత అనగానే, నీకు ప్రతిదానికి డౌటేనా సీత, ఒక్కొక్కసారి సిగ్నల్స్ లేకపోతే స్విచ్ ఆఫ్ అని కూడా వస్తుంది అని అర్చన అంటుంది. అసలు మహాలక్ష్మి వదిన బెంగళూరుకి వెళ్లడం సీతకి అస్సలు ఇష్టం లేదు అని గిరి అనగానే, మొన్నటి వరకు ఆఫీస్ వ్యవహారాలన్నీ తనే చూసుకుంది కదా, ఈ బిజినెస్ డీల్కి కూడా తనే వెళ్లాలనుకుందేమో అని అర్చన వెటకారంగా అంటుంది. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.